Rupayi TV ప్రేక్షకులకు తిరిగి స్వాగతం. ఈరోజు ఒకసారి తెలుగు రాష్ట్రాలలో కులవృత్తులను చూసుకుంటే తన యొక్క అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కోల్పోయి రకరకాలుగా ఆలోచనలతో, సరైన చదువు లేక, ఆర్థిక ఇబ్బందులతోటి ఈరోజు కులవృత్తి చేసుకునే కులాలు ఆగమైపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మనం పూర్వకాలానికి ఒక 30 ఇయర్స్ మనం వెనకకి వెళ్ళినప్పుడు మన గ్రామాలలో వృత్తుల వారీగా వ్యవసాయం చేసేవారు, కమ్మరి వృత్తి, వడ్రంగి వృత్తి, నాయి బ్రాహ్మణులు, పద్మశాలీలు బట్టలు నేచేవాళ్ళు, చెరువులలో చేపల పెంపకం, ఎండు చేపలు, పచ్చి చేపలు అని చెప్పి తెనుగ కులస్తులు, ముదిరాజ్ కులస్తులు ఆయా వృత్తులు, అవసలి బంగారం పనిచేసేవాళ్ళు, ఇలా చూసుకుంటే చెప్పులు కుట్టేవారు, రకరకాల వృత్తులతోటి సంతోషమైన జీవనాన్ని గడుపుతూ పల్లెల్లో, గ్రామాలలో ఒక సమూహం అన్ని పనులు చేసుకునే విధంగా ఒక కులానికి ఇంకో కులం ఆర్థిక, సామాజిక సంబంధాలతోటి చాలా హాయిగా సంతోషంగా జీవించే ఆ కాలం. ఆ కాలంలో ఎవరు ఏ వృత్తిలో ఉన్నా కూడా వస్తువు మార్పిడి ద్వారా వారు అనుసంధానంతో వారు జీవన విధానం సాగుతూ ఉండేది. అప్పుడు ఆ జీవన విధానంలో మంచి సంబంధాలు, మానవత్వం, మనుషుల మధ్యలో సోదరిభావం, ప్రేమ అనేది ఉండే. ఆధునిక కాలం వచ్చి పరిస్థితులు మారి పెట్టుబడిదారి వ్యవస్థ వచ్చి ఈరోజు చేపల చెరువులని చెప్పి భూములు తీసుకొని చేపల చెరువులు పెట్టి ఈరోజు ముదిరాజు వ్యవస్థను నాశనం చేశారు. అదేవిధంగా కొద్దిమంది పెట్టుబడిదారు వ్యవస్థ వచ్చి ప్లాస్టిక్ వస్తువులను, స్టీల్ వస్తువులను తీసుకొచ్చి కుమ్మరి వారిని వాళ్ళ వృత్తిని కాకుండా దూరం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈరోజు ఆ వృత్తే కనుమరుగైపోయింది. కొద్దిమంది పెట్టుబడిదారి వ్యవస్థలు వచ్చి వెండి బంగారం షాపులతో షోరూములు పెట్టి ఈరోజు కంసాలి బంగార వృత్తి వాళ్ళను కూడా ఈరోజు వాళ్ళ షాపుల ముందు కూర్చొని పాలిస్ వేసుకునే స్థాయికి ఈరోజు ఆ వృత్తి మారిపోయింది. పెద్ద పెద్ద కంపెనీలు కొన్ని కొన్ని రాష్ట్రాలలో పెట్టుబడి పెట్టి బట్టల మిల్లులు పెట్టి ఈరోజు పద్మశాలీలను కులవృత్తిని మొత్తం సర్వనాశనం చేసి ఈరోజు వాళ్ళు ప్రతి సంవత్సరం కొన్ని వందల మంది ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితికి ఈరోజు వచ్చింది. మనం తెలంగాణలో ముఖ్యంగా సిరిసిల్లలో మనం చూస్తున్నాం. కనీసం 2-3 నెలలకు ఒకరు ఆత్మహత్య అని, ఆర్థిక ఇబ్బందులని మనం ఎన్నో పేపర్లలో న్యూస్లో చూస్తున్నాం. ఇలా వృత్తులు క్రమక్రమంగా ఈ పెట్టుబడిదారి వ్యవస్థ ఒక రూపాయి కోసం ఆర్థిక ఆశతోటి పెట్టుబడి పెట్టి ఈ కులవృత్తులను వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసి ఈరోజు వాళ్ళను ఎటుగాని ఒక ఇబ్బందుల్లో నెట్టివేయబడ్డది. అదేవిధంగా నాయి బ్రాహ్మణ కులస్తులు షాపులు పెట్టుకొని జీవిస్తుంటే అందులోకి కూడా ఈ పెట్టుబడిదారి వ్యవస్థ, కార్పొరేట్ శక్తులు, డబ్బున్న వాళ్ళు వచ్చి షాపులు పెట్టడం, ట్రైనింగ్ సెంటర్లు పెట్టడం, రకరకాల కొత్త హంగులతో వచ్చి వారి కడుపు మీద కొట్టే పరిస్థితి ప్రస్తుతం మనం రోజు పేపర్లలో, యూట్యూబ్లలో చూస్తున్నాం. ఈ పెట్టుబడిదారి వ్యవస్థ దేన్ని కూడా వదిలిపెట్టలేదు. కులవృత్తులను నాశనం చేసింది, విద్యాలయాలను నాశనం చేసింది, ప్రైవేటు విద్యాలయాలు పెరిగిపోయాయి.
ప్రైవేట్ హాస్పిటళ్ళు పెరిగిపోయాయి. ఈ విధంగా ఈ పెట్టుబడిదారి వ్యవస్థ, అగ్రవర్ణ వ్యవస్థలు ఈ చిన్న చిన్న కులవృత్తుల్లోకి వచ్చి వాళ్ళ జీవన విధానాన్ని సర్వనాశనం చేసి ఆర్థికంగా లాభపడుతుంది. ఈరోజు ఆ కులాలన్నీ ఒక్కొక్క కులం కనుమరుగైపోయే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఇదంతా దేనికోసం చేస్తున్నారు? రూపాయి కోసం, ఆర్థిక సంపద కోసం, ఆధిపత్యం కోసం ఈరోజు ఈ వ్యవస్థలు పనిచేస్తున్నాయి. వీటిని సమగ్రంగా ఎదుర్కోవాలంటే ప్రభుత్వాలు సహకరించాలి. ఈ కులవృత్తులకు అవకాశం ఇవ్వాలి. చదువు మీద ఇంట్రెస్ట్ ఉండి చదువుకునే వాళ్లకు చదువు అవకాశం ఇవ్వాలి. ఈరోజు ఈ కులవృత్తులు నిర్వీర్యమైపోయి అక్కడక్కడ కొంతమంది చదువుకుందామని పోతే హాస్టల్లో సరైన ఫుడ్ లేదు, సరైన చదువు లేదు, టీచర్లుంటే పిల్లలు ఉండరు, పిల్లలుంటే టీచర్లు ఉండరు, అక్కడ వనరులు ఉండవు, బాత్రూములు ఉండవు, వాటర్ ఉండవు. ఇలాంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ప్రభుత్వాలు కూడా విద్య, వైద్యం, ఉపాధికి ప్రతి బడ్జెట్లో ఎక్కువ శాతం కేటాయించి వాటిని ముందుకు తీసుకుపోయేటువంటి అవసరం ఉంది. కానీ ప్రభుత్వాలు కూడా డబ్బులు పెట్టి ఈ వ్యవస్థను మొత్తం సర్వనాశనం చేసి అధికారంలోకి వచ్చి వారు కూడా ఆర్థిక వనరులను సమకూర్చుకుంటున్నారు. కాబట్టి దీనిని ప్రశ్నించే దిశగా, దీనిని ఎదుర్కొనే దిశగా ఈరోజు Rupayi TV పేదవాడి గొంతు అనే ఒక ఛానల్ మీ ముందుకు వచ్చింది. మనం రాజ్యాంగం ప్రకారం, మన ధర్మం ప్రకారం మనం చైతన్యం అయ్యేటువంటి అవసరం ఉంది. మన కులవృత్తులు పోయినా మనం చదువు అనే ఒక మార్గం ద్వారా ఈరోజు మనం చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సమాజంలో ఆర్థిక ఆశతోటి, కోరికలతోటి ప్రతి వ్యవస్థ కలుషితమైపోయింది, కల్తీ అయిపోయింది. ఈరోజు ప్రకృతి నాశనమైపోయింది, రాజకీయం ఆ విధంగానే ఉంది.
తినే ఫుడ్డు ప్రతి ఒక్కటి కూడా ఆర్థిక ఆశతోటి మొత్తం సర్వనాశనం అయిపోయింది. ముఖ్యంగా ఈ Rupayi TV నుండి చెప్పేది ఏమిటంటే, ప్రతి విద్యార్థి, ప్రతి యువత ఈరోజు చదువుకొని ఆ చదివేటువంటి క్రమంలో భగవద్గీత ఎన్నో కష్ట నష్టాలను, ఎన్నో ఒడదొడుకులను ఎట్లా జీవించాలి, ఎట్లా ఉండాలి అనే ఒక మంచి భావన మనకు యుద్ధ తంత్రాలను ప్రతి ఒక్కటి ఏ విధంగా జీవించాలో నేర్పుతుంది. అదేవిధంగా రాజ్యాంగం మనకు ఒక మార్గం. మన హక్కులు, విధులు, చట్టాలు, ఆర్టికల్స్ ప్రతి ఒక్కటి బాల్యం నుండి మనిషి చనిపోయేంత వరకు ఏ ఏ దశలో ఏ విధంగా జీవించాలి అనే ఒక మార్గాన్ని చూపే రాజ్యాంగాన్ని కూడా మనం ఖచ్చితంగా చదువుకోవాలి. అటు భగవద్గీతను, ఇటు రాజ్యాంగాన్ని చదువుతూ మన చదువుతో పాటు ఈ రెండు గ్రంథాలను కూడా మనం చదువుకుంటే భవిష్యత్తు మన కళ్ళ ముందు మనకు అవుపడుతుంది. మంచి సమాజాన్ని నిర్మించడానికి మనకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ Rupayi TV అనేది ముఖ్యంగా యువత, విద్యార్థుల కోసం పనిచేస్తుంది. భవిష్యత్తులో ఈ యువత, విద్యార్థులను చైతన్యం చేయడానికి మీ ముందుకు వచ్చి మీతో కలిసి పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉంది. ఈ ప్రపంచంలో చదువే పెద్ద ధనం. చదువుకుంటే ఎన్నో అవకాశాలు, ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు. మనం రోజు పేపర్లలో, టీవీలలో చూస్తున్నాం. చదువుకున్న వ్యక్తులు ఈరోజు అక్కడక్కడ వాళ్ళ వాళ్ళ ప్రతిభ, వాళ్ళ గోల్ను ఏ విధంగా చేరుకుంటున్నారో మనం చూస్తున్నాం. కాబట్టి విద్యార్థి యువతకు ఒక పిలుపు, మన హృదయంలో భగవద్గీత ఉండాలి, మన చేతిలో రాజ్యాంగం ఉండాలి.
అప్పుడు మనం దేన్నైనా ఎదిరించడానికి, దేన్నైనా సాధించడానికి, ఎక్కడి దాకైనా ప్రయాణం చేయడానికి మనకు ఆత్మబలం, విశ్వాసం అన్నీ మనకు కలుగుతాయి. కాబట్టి ఈరోజు వ్యవస్థ మొత్తం అవినీతితో కూరుకుపోయి ఓటు కోసం, అధికారం కోసం, ఆధిపత్యం కోసం ఈరోజు పోటీ పడుతున్నాయి. ఆ ఆధిపత్యాన్ని, ఆ అధికారాన్ని, అవినీతి ఆశ, ఆ కోరికలుండే ఆ వర్గాన్ని పక్కకు పెట్టేయాలంటే విద్యార్థులు, యువకులు చైతన్యమై ముందుకు వచ్చి ఈ సమాజాన్ని మార్చే బాధ్యత మీ పైన ఉంది. మిమ్మల్ని చైతన్యపరచడానికి, మీతోను ప్రయాణం చేయడానికి ఎల్లప్పుడూ Rupayi TV మీతో కలిసి ప్రయాణం చేస్తుంది, చైతన్యపరుస్తుంది, చైతన్యం చేస్తుంది. ఈ సమాజం మనిషిని మనిషి గుర్తించే విధంగా, మానవ సంబంధాలను పెంచే విధంగా, ఆశలు కోరికలకు దూరంగా, సంతోషమైన హృదయంతో సంతోషంగా జీవించడానికి ఒక మంచి వాతావరణాన్ని సృష్టించడానికి, విద్యార్థి యువకులతో కలిసి పనిచేయడానికి ఈ టీవీ ముందు వరుసలో ఉంటుంది. మీరందరూ ప్రతి విషయాన్ని, సమాజంలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని, ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, మన బాధ్యత ఏంది, మనం దేనికోసం పనిచేయాలి, మన వృత్తులు ఏమైపోయాయి, మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా చదువుకోవాలి, ఎలాంటి ఆలోచనలతో మనం ముందుకు పోవాలని ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు ఆలోచించాలని కోరుకుంటూ Rupayi TV ప్రజల మధ్యలో, ప్రజల కోసం మంచి సమాజాన్ని నిర్మించే దిశగా, ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని నిర్మించే దిశగా, ఒక మనిషిని మనిషి ప్రేమించే దిశగా ప్రయాణం చేయడానికి ఎల్లవేళలా ఈ Rupayi TV మీ వెంట ఉంటుంది. జై హింద్.